హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మార్నింగ్ మనం పప్పు చూసాం కదండి, దాని కాంబినేషన్గా దొండకాయ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ఇలా తయారు చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ పచ్చెనపప్పు మినపప్పు ఆవాలు ఏమీ వేయము. వేయకుండా ఎలా తయారు తయారు చేస్తానో చూడండి. చాలా సింపుల్గా, టేస్ట్ అంటే ఇంకా చెప్పలేమండి, ఎవరెస్ట్లా ఉంటుంది టేస్ట్ అయితే. ముందుగా కావాల్సింది దొండకాయలు ఇలాగా సన్నగా ఇది చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఉప్పు, పసుపు, కారం, ఇంకా రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఆచి చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి, అది కొంచెం పౌడర్ తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. ఒక ఫోర్ స్పూన్స్ పడుతుంది. ఆయిల్ వేసేసుకొని మన దొండకాయలు, కొంచెం కొత్తిమీర, నేనైతే పచ్చిమిరకాయలు వేయడం మర్చిపోయానండి, మీరు వేసుకోండి బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేయండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి, త్వరగా మగ్గిపోతుంది. దొండకాయ కదా గమ్మున మగ్గదు, అందుకని మగ్గ కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోండి, కొంచెం మగ్గ పెట్టుకోండి. తర్వాత పసుపు కూడా వేసుకుని మళ్ళీ దొండకాయ అనేది బాగా కుక్ అయ్యేదాకా మగ్గ పెట్టేసుకోండి. దొండకాయ అనేది బాగా కుక్ అయిపోయింది అనుకున్న తర్వాతనే కొంచెం మనం దాంట్లో సరిపడగా కారం తీసుకోండి. మీరు ఎంత కారం తింటే అంత కారం తీసుకొని ఒక టూ త్రీ సెకండ్స్ ఫ్రై చేసేసేయండి. దాని తర్వాత నేను చెప్పాను కదండి, ఆచి చికెన్ మసాలా పౌడర్ అనేది కంపల్సరీ ఉండాలి, అదే బట్ టేస్ట్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానని ప్రమోషన్ ఏం కాదండి, నేను అది కొనుక్కుంటాను కాబట్టి చెప్తున్నాను. టేస్ట్గా ఉంటుందండి. చికెన్ మసాలా పౌడర్స్లో కొంచెం టేస్ట్గా ఉండేది ఈ మసాలా, అందుకే నేను వేస్తాను. ఇందులో గరం మసాలా అది వేసుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ ఇది వేస్తేనే కంపల్సరీ చాలా టేస్ట్ వచ్చేస్తుంది మీకు. అది వేసుకుని తినండి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టేసి ఇంకా స ఏదైనా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే అండి. ఎంత టేస్టీగా ఉంటుందో అండి. నేనైతే రైస్లో కలుపుకునే తింటాం మేమైతే, అంత టేస్టీగా ఉంటుంది. పెద్దగా ప్రాసెస్ ఉండదు కాబట్టి నాకు త్వరగా కూడా అయిపోతుంది. ఎంత రుచిగా ఉంటుంది అంటే చేసుకుంటేనే తెలుస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకుంటారేమో ప్రతి వంట, కానీ చాలా ఈజీగా అయిపోయి నేను చూపిస్తాను కాబట్టి మిమ్మల్ని చేసుకోమంటున్నాను. వీలైతే ట్రై చేయండి, కుదిరితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.